మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ఇప్పుడు బ్రీఫ్గా చూద్దాం.
సూపర్ స్టార్ Rajinikanth గెస్ట్ రోల్లో తన కూతురు ఐశ్వర్య తీసిన మూవీ లాల్ సలాం. ఈ మూవీ సంక్రాంతికి రానుంది. జనవరి పదకొండున రిలీజ్ అంటూ మరో కొత్త అప్డేట్ ని ఫిక్స్ చేసింది సినిమా టీం. నటసింహం బాలయ్యతో అనిల్ రావిపూడి తీసిన మూవీ భగవంత్ కేసరి. ఇందులో ఉయ్యాలో పాటని బుధవారం, ట్రైలర్ ని ఆదివారం విడుదల చేయబోతుందట సినిమా టీం. ఇక ఈ హీరోతో మీనాక్షి చౌదరి జోడీ కట్టనున్నట్టు కూడా ప్రచారం జరుగుతోంది. Power star Pawan Kalyan Harihara Veeramallu shooting ఇంకా డిలే కానుంది. వచ్చే ఏడాది దసరా తర్వాతే ఈ సినిమాకు మోక్షం లభించనుందట. పొలిటికల్ గా పవన్ బిజీ అవడంతో షూటింగ్ వాయిదా పడుతోంది. దీంతో కొత్త వెబ్ సిరీస్ కి రెడీ అయ్యాడట క్రిష్. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో త్రివిక్రమ్ ప్లాన్ చేసిన మూవీ డిసెంబర్ లో పట్టాలెక్కనుంది. ఇక జనవరి ఇరవై ఎనిమిది నుంచి రెగ్యులర్ షూటింగ్ అంటూ ప్రచారం జరుగుతుంది. అయితే నవంబర్ ఇరవై ఐదు కల్లా గుంటూరు కారం పూర్తి చేసేలా స్కెడ్యూల్ ప్లాన్ చేశాడట త్రివిక్రమ్ శ్రీనివాస్. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తాలూకు దేవర కొత్త స్కెడ్యూల్ పూర్తయింది. సముద్రం ఒడ్డున నైట్ ఎఫెక్ట్ తో ప్లాన్ చేసిన యాక్షన్ సీక్వెన్స్ పూర్తయిందట. ఇక బీచ్ లో ఐటమ్ సాంగ్ కోసం సెట్ రెడీ చేస్తోంది film team. Chandramukhi two result తో ఢీలా పడ్డ కంగనా మళ్లీ కొత్త ప్రయోగంతో దాడికి రెడీ అవుతోంది. తేజస్ అంటూ తను చేసిన ప్రయోగం ఈ నెల ఇరవై ఏడున రిలీజ్ కానుంది. టీజర్ నెట్ లో సందడి చేస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ కొత్త స్కెడ్యూల్ నవంబర్ లో మొదలవుతుందట. నవంబర్ లో పన్నెండు రోజులు డేట్స్ ఇచ్చాడట పవన్ కళ్యాణ్. అందులో పాటతో పాటు టాకీ పార్ట్ని ఇరవై శాతం పూర్తి చేయనున్నాడు హరీష్ శంకర్.
ఇవి వాటి మూవీ అప్డేట్స్ అండ్ స్టోరీస్. మరిన్ని స్టోరీస్తో మళ్ళీ కలుద్దాం. Keep watching H M T V.